హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen. ఈరోజు వీడియోలో సీతమ్మ వారి జడబంతి మొక్కను ఎలా పెంచుకోవాలి, ఈ మొక్క వల్ల మనకు ఏమైనా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయా అన్నది ఈ వీడియోలో చూసేద్దాం. మన ఇంటికి మన గార్డెన్కి అందాన్ని ఇచ్చే ఈ మొక్కని అనేక రకాల పేర్లతో పిలుస్తారు. సీతమ్మ వారి జడబంతి, జడపువ్వులు, జడకుచ్చులు అని పిలుస్తారు. ఈ ఫ్లవర్ కలర్ చూడండి ఎంత బాగుందో. ఈ ఫ్లవర్ చూడటానికి భలే గమ్మత్తుగా ఉంటుంది. ఈ ఫ్లవర్ అచ్చం మక్మల్ క్లాత్ లాగా ఉంటుంది. మా చిన్నప్పుడు మా స్కూల్లో ఈ మొక్కలను ఎక్కువగా పెంచేవారు. ఈ మొక్కలను తెలంగాణలో ఎక్కువగా పెంచుతారు. బతుకమ్మ పండుగ వస్తే చాలు ఈ పూలకు చాలా గిరాకీ ఉంటుంది. ఎక్కువగా ఈ పూలతోనే అమ్మవారికి పెట్టి పూజ చేస్తారు. ఈ మొక్కని నేను నాటలేదండి. చామంతి మొక్కలు కొన్నప్పుడు ఆ చామంతి కుండీల్లో చిన్న మొక్క ఉందండి. బహుశా సీడ్ పడి ఉంటుంది నర్సరీలోనే. ఆ మొక్కని తీసి ఈ చిన్న కుండీలో నాటేశాను. పెరిగి పెద్దగా అయ్యి పూలు కూడా పూస్తుంది. ఇంత చిన్న కుండీలో వేసినా కూడా పూలు ఎంత బాగా వచ్చాయో, ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఈ పూలని ఎక్కువగా డెకరేషన్స్కి వాడతారు. మన ఇంట్లో ఈ ఒక్క మొక్క ఉంటే చాలు గార్డెన్ చాలా అందంగా కనిపిస్తుంది. ఈ మొక్కలో మనకు తెలియని ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ చెట్టు ఆకులు, పూలు, సీడ్స్, బెరడు అన్నీ ఆయుర్వేదంలోకి ఉపయోగించవచ్చని గూగుల్ చెప్తుందండి.
ఈ ఆకులను మెత్తటి పేస్టులా చేసి ఆ రసాన్ని మచ్చలు ఉన్న చోట రాస్తే మచ్చలు పోతాయి. ఈ పూలు పూయడం స్టార్ట్ అయిన వెంటనే వీటిలో సీడ్స్ అనేవి వస్తాయి. ఈ ఫ్లవర్స్ నిండా సీడ్స్ ఉంటాయి. ఈ మొక్కని సీడ్స్ ద్వారా పెంచుకోవచ్చు, లేదా బయట నారు అమ్ముతారు, అలాగైనా తెచ్చి పెంచుకోవచ్చు. మన గార్డెన్లో ఈ మొక్కని ఒక్కసారి నాటారంటే ఈ సీడ్స్ ఎక్కడో చాటపడి మొక్కలు వస్తూనే ఉంటాయి, పూలు పూస్తూనే ఉంటాయి.
ఈ మొక్కని నార్మల్ సాయిల్లో పెట్టేసినా బతికేస్తుంది. రోజుకు ఒకసారి వాటరింగ్ చేస్తే సరిపోతుంది. 5 అవర్స్ ఎండ తగిలితే సరిపోతుంది. ఈ ఫ్లవరు ఎక్కువ రోజులు వడిలిపోకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎక్కువ మొక్కలు గనక ఉంటే గార్డెన్ అనేది చాలా అందంగా కనిపిస్తుంది.
మన ఆంధ్ర సైడ్ ఈ మొక్కల్ని ఎక్కువగా పెంచడం లేదు, చాలా తక్కువగా పెంచుతున్నారు. అందరూ 1-2 మొక్కల్నే వేసుకుంటున్నారు. మన సైడు ఈ పూల పెంపకం అనేది చాలా తక్కువగా ఉంటుంది.
చూశారు కదండి సీతమ్మ వారి జడబంతి మొక్క కేరింగు.
ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.